మాంచెస్టర్ టెస్టులో భారత్ చేసుకున్న డ్రా విజయం కంటే ఎందుకు గొప్పది అంటే మనోళ్లు ఇంగ్లాండ్ను మానసికంగా చంపేశారు. రీజన్ 2 రోజుల పాటు చేసిన బ్యాటింగ్. 669 పరుగుల భారీ స్కోర్ పెట్టాం కదా, 2 రోజులు టైం ఉంది, ఇండియా ఆల్అవుట్ అవడం డెడ్ ఈజీ అనుకున్న Ben Stokes బ్యాచ్కి భారత బ్యాటర్లు బ్రెడ్ హల్వా తినిపించారు. ముందు గిల్లు, రాహుల్ ఎడతెగని పోరాటం చేస్తే తర్వాత జడ్డు, వాషింగ్టన్ సుందర్ ఆడారండి. టెస్ట్ మ్యాచ్ జిడ్డేంటో రుచి చూపిస్తూ 60కి పైగా ఓవర్లు వాళ్ళిద్దరే కరిగించేసి ఇంగ్లాండ్తో 138 ఓవర్లు బౌలింగ్ వేయించి వాళ్లను శారీరకంగా పూర్తిగా అలసిపోయేలా చేశారు మన బ్యాటర్లు. సరిగ్గా 138 ఓవర్లు ముగిసే సమయానికి జడ్డు 89 పరుగుల మీద, వాషింగ్టన్ సుందర్ 80 పరుగుల దగ్గర ఉన్నారు. ఆ టైంలో మ్యాండేటరీ ఓవర్ల కోటా పూర్తయిపోవడంతో ఏదో మేము గిఫ్ట్గా ఇస్తున్నాం పొండి అన్నట్లు డ్రా చేసుకుందాం అని వచ్చి ఇంగ్లాండ్ కెప్టెన్ Ben Stokes జడేజాకు షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. కానీ జడ్డు అసలు డ్రాకే ఒప్పుకోలేదు. 2 పాయింట్లు, ఒకటి మేము కష్టపడి ఆడాం, సెంచరీలకి ముందున్నాం, సెంచరీకి మేము అర్హులు అనేది ఒకటైతే, రెండోది డ్రా తీసుకోవాలా వద్దా అనేది మా కెప్టెన్ శుభ్మన్ గిల్ ఇష్టం, నేను చేసేది ఏం లేదు అన్నాడు. అంతే, Harry Brook, Zak Crawley, Ben Duckett అందరూ Stokes కి మద్దతుగా వచ్చేసి అలా ఎలా ఆడతారు, మీరేం గెలవరు కదా, డ్రా చేసుకుందామని ఒకటే గోల. Stokes అయితే ఇంకో అడుగు ముందేసి హ్యారీ బ్రూక్తోనూ బెన్ డకెట్తోనూ బౌలింగ్ చేస్తాను, సెంచరీలు కొట్టుకుంటావా అని ఎటకారం చేసి తక్కువ చేసే ప్రయత్నం చేశాడు. డ్రా చేసుకుందామని ఒకటే అడుక్కున్నారు. జడేజాకి మండుకొచ్చి ఫాస్ట్ బౌలర్లే వేయండి, ఎవరు వద్దన్నారన్నట్టు లుక్స్ ఇచ్చాడు. ఇక చేసేదేం లేక రూట్తో హ్యారీ బ్రూక్తో బౌలింగ్ చేయించాడు Ben Stokes. ఫీల్డింగ్ అంతా సర్కిల్లో పెట్టించి మనోళ్ళని షార్ట్స్ ఆడుకోమని చెప్పాడు. ఎవడి కర్మకి ఎవడు బాధ్యుడు? హ్యాపీగా షార్ట్స్ ఆడుకుని జడ్డు కెరీర్లో 5వ సెంచరీ, సిరీస్లో మొదటి టెస్ట్ సెంచరీని బాధితే వరల్డ్ నెంబర్ 1 ఆల్రౌండర్ అని తనను ఎందుకు అంటారో నిరూపించుకున్నాడు. ఇక సుందర్ కూడా కెరీర్లో ఫస్ట్ సెంచరీ కొట్టి పండగ చేసుకున్నాడు. మధ్యలో జడ్డు సెంచరీ చేసినప్పుడు కూడా హ్యారీ బ్రూక్ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ట్రై చేస్తే వాషింగ్టన్ సుందర్ అస్సలు పట్టించుకోలేదు. ఇదంతా ఏంటంటే కుళ్ళు, అక్కసు. ఎలాగో 2 రోజుల పాటు కష్టపడినా ఇండియాను ఓడించలేకపోయాం, వాళ్లతో సెంచరీలు కొట్టించుకుని మా సొంత గ్రౌండ్స్లో రికార్డులు పెట్టించుకోవడం దేనికి అనే మైండ్ సెట్. ఫాస్ట్ బౌలర్లు వేయడానికి నొప్పేంటి? ఇంగ్లాండ్ 669 పరుగులు చేసినప్పుడు మనోళ్ళు 157 ఓవర్లు బౌలింగ్ చేయలేదా అని టీమిండియా ఫ్యాన్స్ చేస్తున్న ఆర్గ్యుమెంట్. మొత్తంగా మాది బాజ్బాల్ అని, అటాకింగ్ గేమ్తో కుళ్ళబొడుస్తామని డైలాగులు వేసిన ఇంగ్లాండ్ బాబులు బెగ్ బాల్ లాగా డ్రా కోసం ఇలా అడుక్కోవడం మాత్రం చీప్, వెరీ చీప్.